నమస్తే అండి, మేము నార్త్ సీడ్స్ కంపెనీ నుంచి వచ్చాము. ఔరంగాబాద్ బేస్డ్ కంపెనీ మాది. మీరు ఇప్పుడు ఎన్ని ఎకరాల తోట వేశారు మొత్తం?
2 ఎకరాలు వేసాం.
2 ఎకరాలు వేశారు. ఇప్పుడు మనం మీరు చూస్తున్న వెరైటీ పేరేంటి?
Shakti plus.
Shakti plus. North seeds వాళ్ళది శక్తి ప్లస్ కొత్త వెరైటీ.
శక్తి ప్లస్.
మీరు ఎక్కడ తీసుకొచ్చారు ఈ వెరైటీని? మీరు తెలంగాణ ఏజెన్సీ ఖమ్మం.
తెలంగాణ ఏజెన్సీలు తీసుకు
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
10 ప్యాకెట్లు తీసుకున్నాం.
10 ప్యాకెట్లు తీసుకున్నారు. ఇప్పుడు మనకి 2 రకాలు వేశారు కదా, 2 రకాలలో మనకి ఇది ఎలా కనిపిస్తుంది?
ఇది రోగాన్ని శక్తి ప్లస్ అనేది రోగం తట్టుకునే శక్తిగా ఉంటుంది.
శక్తి ప్లస్ అనేది
వేరే దానికి గొబ్బ వచ్చింది, దీనికి రాదు.
అవును, మనం స్టార్టింగ్లో చూసాము, బాగా విపరీతమైన గొబ్బ వచ్చేసింది. జస్ట్ అసలు మనకి ఎక్కడ వేరు కనిపిస్తూ ఉంది.
దీంట్లో తక్కువ ఉంది. యాన్నో ఒకటి.
ఇప్పుడు చెట్టు కూడా చూసుకున్నట్టయితే మనకి విపరీతమైన కాయ కనిపిస్తుంది. పచ్చికాయ కానీ ఎండుకాయ కానీ కింద నుంచి చూసుకున్నట్టయితే మనకి చాలా ఎక్కువ హెవీగా కనిపిస్తుంది. చెట్టు కూడా చాలా గుమ్మటాలుగా.
గుమ్మటాలకు వచ్చింది, మంచిగానే కాసి.
కాయ సైజు కానీ మార్కెట్లో పోవడానికి మీకు ఏమన్నా అభ్యంతరాలు ఎలాంటివి ఉన్నాయా?
ఏమి లేదు, మంచిగానే ఉంది కాయ.
కాయ సైజు ఎలా ఉంది మీకు?
సైజు సన్నకాయ బాగానే ఉంది,
మార్కెట్ దళాలకి ఎలా కావాలో ఆ సైజులో ఉందంటారు.
ఆ సైజులోనే ఉంది.
ఆ సైజులో ఉంది. మనం కూడా క్లియర్గా చూస్తా ఉన్నాం. కాయ కూడా సన్నగాను పొడుగ్గా మంచి జంపుగా ఉంది కాయ కూడా. మనకి ఈ ఎకరానికి ఈ వెరైటీ ఈ విధంగా చూసుకుంటే 30 క్వింటాల్ పైన వచ్చేటట్టు కనిపిస్తుంది ఎకరానికి.
వచ్చింది సార్,
మీరు తోట రైతులు చెప్పగలుగుతారా ఈ రకాన్ని వేసుకోవచ్చా అని?
వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చా? మీరు అచ్చు ఎంత పెట్టారు ఇప్పుడు?
ఇది 28
ఇదైతే పక్కా పత్తి అచ్చు పెట్టాలి. దీన్ని పత్తి అచ్చు పెడితే 40, 42 ఆ మధ్యలో పెడితేనే మీకు చెట్టు ఇంకా బాగా కాస్తుంది, చెట్టు ఇంకా గుబురుగా వస్తుంది.
40 పెట్టాలి, 38, 40 మధ్యన పెట్టాలి.
ఇదేంటంటే మన పొద టైప్ వచ్చేటువంటి రకం మన శక్తి ప్లస్, నా సీడ్స్ వాళ్ళ శక్తి ప్లస్ అనే వెరైటీ, కొత్త వెరైటీ సంవత్సరం మనము కొద్దిమందికి అక్కడక్కడ కొన్ని విలేజ్కి కొంతమంది సెలెక్టెడ్ ఫార్మ్ ఇలాంటి ఇంట్రెస్ట్గా చేసే ఫార్మర్స్కి మనం ఇచ్చాము.
ఇది 25 నుంచి 30 మధ్యన ఉందండి.
దాంట్లో మనం చూస్తున్నాం ఏంటంటే ఇది బుష్ టైప్ అంటే పొద టైప్ వస్తూ ఉంటుంది. ఇది ఈ వెరైటీ మనకి ఇది చాలా వెడల్పు వస్తుంది.
ఎడల్పే వచ్చింది,
ఇంకా మీరు పత్తి అచ్చు పెట్టుకున్నట్టయితే మీకు ఇంకా కాయ క్వాలిటీ కానీ ఇంకా చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా బాగా వచ్చేది.
ఇంకా వేరే చోట్ల మేము చూసాము, చాలా బాగుంది శక్తి ప్లస్ అనే మంది. ఇది మీకు ఓకేనా? సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది సార్.
సంతోషంగా ఉంది.
ఏట మీద వెనకేసినా కానీ అందరు జనంలో కలిసింది.
అవును, మీరు ఇందాక ఒక మాట అన్నారు, చాలా లేట్గా వేసామండి అని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని నెలల పంట ఇది మీరు చెప్పేది?
లేటుగా వేసాం. ఇది 4 నెలలు.
4 నెలలు. అందరూ వేసిన తర్వాత మీరు వేశారు.
అందరు వేసినాక నెలకేసిన.
ఓకే సార్, మీ పేరు చెప్పండి.
బొడ్డు భాస్కర్, మంగళగూడెం,
బొడ్డు భాస్కర్. ఎవరు మీది? మంగళగూడెం. ఇది రూరల్ అర్బన్? ఇది Khammam district.
ఖమ్మం రూరల్.
Okay, మీరైతే ఈ విత్తనం శక్తి ప్లస్ అనే విత్తనం చాలా వరకు సంతోషంగానే ఉంది మీకు.
సంతోషంగానే ఉంది సార్, వేసుకోవచ్చు.
రైతులు వేసుకోవచ్చు అంటారు ఈ వెరైటీని. అంటే కాయ కరెక్ట్గా మీరు మనం చూస్తున్నాం కాబట్టి మీరు చెప్తా ఉన్నారు. మార్కెట్లో కూడా మనకి మంచి రేట్ ఉంది. కాయ జంప్ బాగుంది, అది సన్నగాను
సన్నగా బారుంది.
మార్కెట్లో దళారికి ఎలా కావాలో ఆ సైజులో మనకి కాయ సన్నగా పొడుగ్గా మంచిగా రంగుతో కలిసి ఉందన్నమాట. అది ఇది తప్పకుండా ప్రతి రైతు కూడా ఇదిని కంపల్సరీగా వాడుకోవాలని చెప్పేసి నేను ప్రతి రైతు కూడా మన రైతులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
మీరు మన రైతులకు ఏమైనా చెప్పగలుగుతారా ఈ వెరైటీ గురించి ఏమైనా ఇంకా?
చెప్పగలుగుతాం సార్. దీని రోగం తట్టుకునే శక్తి ఉంది.
ఓకే, రోగం శక్తి ఉంది. ప్లస్ తక్కువ టైంలోనే మనకి మంచి
తక్కువ టైంలో ఎక్కువ ఉంది, పెట్టుబడి కూడా తక్కువ, చాలా తక్కువ.
చాలా తక్కువ, ఇది ఒకటి మంచి మంచి మాట చెప్పారు. మేము కూడా చెప్పాల్సింది మీరే చెప్పారన్నమాట. అది ఇలాంటి భూములలో కూడా మీరు వరుస పెట్టి 5 సంవత్సరాలు వేసినా కూడా ఇదే భూములు వేసినా కూడా మంచి దిగుబడి వస్తుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసేటువంటి రకం మన శక్తి ప్లస్ నాన్ సీడ్స్ వల్ల శక్తి ప్లస్. ఇదే కాదు, మనం ప్రతి చెట్టును కూడా చూడండి. ఇటు సార్, ఇటు ఒకసారి చూడండి.
ఏ చెట్టు అయినా కాసింది సార్, తిరుగులేదు అసలు, చెట్టును చూడాల్సిన అవసరం లేదు.
ఏ చెట్టు చూసినా కూడా మనం చెట్టు అసలు ఏ చెట్టు చూసినా కూడా మనం చెట్టు నిండా కాయ అనమాట. నాదు సీడ్స్ వారిది శక్తి ప్లస్ అనే వెరైటీ ఇది. ఈ సంవత్సరం మనం కొత్తగా ఇచ్చాము. చూడండి, కాసి ఒరిగిపోయింది మన చెట్టు, ప్రతి చెట్టు కూడా.
ఒక్క చెట్టు అది, రెండు చెట్లు కావు,
ఒక మొక్కే, ఒక
ఒక్క చెట్టు రెండు చెట్లు కాదు,
ఒక్కొక్క మొక్కే.
మొక్కే.
ఒక్కొక్క మొక్క వేస్తారు వీళ్ళు సార్లు కూడా. చూడండి,
తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది.
అసలు లేదు, కనిపించట్లే మనకి ఎక్కడ కూడా. ఇది అసలు ఎక్కడ కూడా కనిపించదు.
6% లేదు.
చూసారు కదా, ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి సార్, చెప్పండి. ఈ చెట్టు చూసినా కూడా విపరీతమైన కాయ, చెట్టుకో బుట్టెడు కాయలు చెట్టు కనిపిస్తూ ఉంది. చూడండి ఎంత పచ్చికాయ ఉందో, కింద కింద కాయ ఉంది
నిమ్మలం.
చూడండి. ఇంత మించి ఏం కావాలి రైతుకి? ఇంత తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి రకం మన నాదు సీడ్స్ వారి కొత్త రకం నాదు సీడ్స్ వారి శక్తి ప్లస్.
ఈ ఏరియా మొత్తంలో కూడా వెనకేసింది.